BC వ్యతిరేక జానారెడ్డి, BC వ్యతిరేక జానారెడ్డి, BC వ్యతిరేక జానారెడ్డి. BC వ్యతిరేక ద్రోహి, BC వ్యతిరేక ద్రోహి, ఖబర్దార్ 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 ఖబర్దార్, BC వ్యతిరేక ద్రోహి, ఖబర్దార్ ఖబర్దార్, BC వ్యతిరేక ద్రోహి, BC వ్యతిరేక ద్రోహి, BC వ్యతిరేక ద్రోహి, ఖబర్దార్ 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 ఖబర్దార్, BC వ్యతిరేక ద్రోహి, BC వ్యతిరేక ద్రోహి, BC వ్యతిరేక ద్రోహి, down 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 down. ద్రోహి, BC ద్రోహి, BC ద్రోహి, ఖబర్దార్ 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 ఖబర్దార్. BC ద్రోహి, BC ద్రోహి, BC ద్రోహి.
బీసీల రాజకీయ వ్యతిరేకి డౌన్ డౌన్.
ఖబర్దార్ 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 ఖబర్దార్, BC వ్యతిరేక ద్రోహి, BC వ్యతిరేక ద్రోహి, BC వ్యతిరేక ద్రోహి, ఖబర్దార్ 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 ఖబర్దార్.
Suryapet ముద్దుబిడ్డ, మన బహుజన నాయకుడు, అన్నా అంటే నేనున్నా అని అందరినీ ఆదుకున్నటువంటి మన వట్టే జానన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజున బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ వాణిజ్య భవన సెంటర్లో మనం జానారెడ్డి గారి యొక్క దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. 76 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, 76 సంవత్సరాల పైబడి స్వాతంత్రం వచ్చిన మన బీసీల బతుకులు మారలేదు. ఇవాళ ఈ యొక్క జానారెడ్డి గారు అంటే కావాలని మనకు 46.25% కుదించడం జరిగింది బీసీల యొక్క పర్సంటేజీ. అంటే గతంలో 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వేలో బీసీల జనాభా ఎక్కువ ఉంటది. ఇవాళ చూసినట్లయితే బీసీల జనాభా 21 లక్ష కుదించడం జరిగినది. అంటే ఓసీల జనాభా ఏమో 16 లక్షలు పెంచుతారు, బీసీల జనాభా ఏమో తగ్గిస్తారు. ఇది ఎక్కడి న్యాయం అని మేము అడుగుతున్నాం. బీసీ సమాజమా మేల్కోవాలి. మనం కనువిప్పు కాకపోతే మన బీసీలను ఇంకా అనగదొక్కుతారు. ఎన్నాళ్ళు మన వాళ్ళ కింద దొర దొర బాంచన్ దొర అని ఎన్నాళ్ళు మన వాళ్ళకు ఊడిగం చేయాలి? అందుకనే బీసీ సమాజం అందరు కనువిప్పై మనం వారి యొక్క కుటుంబ సర్వేను మరి వ్యతిరేకించాలి. మళ్ళా సర్వే చేసి సవరణ చేయాలని మేము కోరుకోవడం జరుగుతా ఉన్నది. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పెట్టిరు. ఈ యొక్క
జానారెడ్డి ఏంటి, దాని పాత్ర ఏంటి?
జానారెడ్డి గారు మరి దీనికి పూర్తి బాధ్యత. ఈ యొక్క కుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ ఈ సర్వేకి మరి యొక్క పూర్తి బీసీల పాత్ర ఆయనదే కాబట్టి ఆయనే దానికి బాధ్యులు. మరి ఈ జనాభాని కుదించి మరి తగ్గించి ఈ విధంగా ఇవ్వడం చాలా బాధాకరం బీసీలకి అని ఈ యొక్క కోరుకోవడం జరుగుతా ఉన్నది. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పెంచిరు. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ మరి 6% ఉన్నటువంటి ఓసీలకి 10% రిజర్వేషన్ ఇచ్చి బీసీ విద్యార్థులు మరి చాలా అన్యాయానికి గురి చేయడం జరుగుతా ఉన్నది. అందుకే బీసీ సమాజం మేల్కొని కనువిప్పు కావాలి మరి. అందుకే మనం అందరం కూడా ఏకతాటిపై మరి ఉండి వారి యొక్క మనం ఖండించాలని మరి ఈ విధంగా ఈ యొక్క కోరుకోవడం జరుగుతా ఉన్నది.